Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. రేవంత్ ఇంటిపై ప్రణీత్ నిఘా. రేవంత్ నివాసం సమ సమీపంలోనే అడ్డా. ప్రతి సంభాషణను విన్న అప్పటి అధికారులు. సహకరించిన కన్సల్టెంట్ రవిపాల్. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు ముమ్మరం. సినీ రియాల్టీ నగల వ్యాపారుల ఫోన్లు ట్యాప్. ఇదే పద్ధతిలో వ్యాపారులను బెదిరించి ఎలక్టోరల్ బాండ్లను కొనిపించి సేకరణ. మూసి వంతెన కింద లభ్యమైన హార్డ్ డిస్కులు. భుజంగరావు, తిరుపతన్నల కస్టడీకి కోరే ఛాన్స్. కలిపి విచారించేందుకు ప్రణీత్ రావును కూడా. కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ నేతల ఫోన్ల ట్యాప్. ఇజ్రాయిల్ నుంచి ట్యాపింగ్ పరికరం కొనుగోలు. హైదరాబాద్ సిటీ. అమెరికా నుంచి ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ముదరడంతో అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు రాష్ట్ర పోలీసులకు టచ్లోకి వచ్చి నట్లు తెలిసింది. ఓ ఉన్నతాధికారికి ఫోన్ కాల్ చేసి నేను క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాకు వచ్చాను, జూన్ లేదా జూలైలో తిరిగొస్తా, మీరు ప్రస్తుత ప్రభుత్వం చెప్పినట్లు చేస్తున్నారు, నేను గత ప్రభుత్వం చెప్పినట్లు చేశా, మనం అంతా పోలీసులం అని తాను చేసిన పనిని సమర్థించుకునే ప్రయత్నం చేసినట్లు తెలిసింది. తమ ఇళ్లలో సోదాలను వెంటనే ఆపాలని కోరినట్లు సమాచారం. నా ఇంటిని ఎర్రబెల్లి లాక్కున్నారు, ఆయన బంధువు పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వరంగల్. పోలీసులతో కిడ్నాప్ చేయించి హింసించారు. అప్పటి task force D C P Radhakishan Rao, C C S A C P Uma Maheswararao బెదిరించారు. సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ప్రయో ప్రయోగించారు. యాభై లక్షల నగదు వసూలు చేశారు. సీఎం రేవంత్కు వ్యాపారి శరణ్ చౌదరి ఫిర్యాదు. దుబాయ్ నుంచి ఈమెయిల్. ప్రభుత్వం సీరియస్. దర్యాప్తు చేయాలంటూ డీజీపీకి ఆదేశాలు జారీ. వరంగల్. అభ్యర్థులపై అస్పష్టతే. ఇంకా పెండింగ్లోనే ఎనిమిది పార్లమెంటు స్థానాలు. కాంగ్రెస్ టికెట్ల కోసం తీవ్ర పోటీ. మూడు చోట్ల తెరపైకి బీసీ నేతల పేర్లు. రేపు ఢిల్లీలో ఏఐసీసీ సీఈసీ సమావేశం. హాజరు కానున్న రేవంత్, భట్టి, ఉత్తమ్. మెజారిటీ సీట్లకు అభ్యర్థులు ఖరారయ్యే ఛాన్స్. హైదరాబాద్. గోవాలో పాలమూరు స్థానిక ప్రజాప్రతినిధులు. ఎమ్మెల్సీ ఎన్నికతో క్యాంపులకు తరలింపు. కుటుంబాలు, దోస్తులతో సహా పయనం. ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బీచ్లలో విహారం. గోవా బీచ్లో ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో గద్వాల నియోజకవర్గం ప్రజాప్రతినిధులు. మహబూబ్ నగర్. హైదరాబాద్లోని హైటెక్ సిటీలో హోలీ సంబరాల్లో యువత.
రంగురంగుల రుద్ర సంబరాల రేవంత్. ఇంట్లో మనుమడితో సీఎం హోలీ. పాలన రాజకీయానికి కాస్త విరామం అంటూ ట్వీట్. హైదరాబాద్. పండగ పూట విషాదం. నీట మునిగి పలు చోట్ల పన్నెండు మంది మృతి, ఇద్దరి గల్లంతు. ట్యాంకు కూలి చిన్నారి బలి. రోడ్డు ప్రమాదంలో ఐదుగురి దుర్మరణం. పట్నం గొంతెండుతోంది. మండుతున్న ఎండలతో మున్సిపాలిటీలో నీటి కటకట. మార్చి నెలాఖరుకే భారీగా తగ్గిపోయిన సరఫరా. కోదాడ మున్సిపాలిటీలో అరవై తొమ్మిది శాతం, నిర్మల్లో నలభై నాలుగు శాతం తగ్గుదల. ఖమ్మం, కరీంనగర్లో ఇరవై నుంచి ముప్పై శాతం దాకా లోటు. మున్సిపాలిటీల్లో తాగునీటి సమస్యపై నేడు సి సిడిఎంఏ సమీక్ష. హైదరాబాద్ నగరానికి ఇబ్బంది లేకుండా కార్యాచరణ. ఏప్రిల్ తొలి వారం నుంచి సాగర్ నీటి అత్యవసర పంపింగ్. హైదరాబాద్ హైదరాబాద్ సిటీ. దాహం దాహం ఈసారి తాగునీటికి ఎద్దడే. దక్షిణాది పలు రాష్ట్రాల్లోనూ అడుగంటుతున్న జలాశయాలు. పదేళ్ల సగటు కన్నా తక్కువ. వర్షాభావ పరిస్థితులే కారణం. జల సంక్షోభం దిశగా దేశం. తాగునీటితో కార్లు కడగరా కడగారని బెంగళూరులో ఇరవై రెండు మందికి ఐదు వేలు చొప్పున ఫైన్. ఏప్రిల్ మేలో నాలుగు నుంచి ఐదు డిగ్రీలు అధికం ఎండలపై వాతావరణ శాఖ అధికారి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం ద్వారకుంటలో మంచినీటి సమస్య కొన్ని రోజుల నుంచి తీవ్రంగా ఉంది. దీంతో ట్యాంకర్లతో సరఫరా చేస్తున్నారు. అనారోగ్య టేకీలు. IT ఉద్యోగుల్లో అరవై ఒక్క శాతం మందిలో హై కొలెస్ట్రాల్, ముప్పై ఏడు శాతం మందిలో ఏదో ఒక దీర్ఘకాలిక రుగ్మత. పాతికేళ్ల లోపు వారిలో కొవ్వు స్థాయిలు అస్తవ్యస్తం. ఇరవై ఐదు నుంచి నలభై లోపు ఉన్న యాభై ఆరు వేల మందిపై అధ్యయనం. ఎనిమిది అంశాలపై హెచ్సిఎల్ హెల్త్ కేర్ పరీక్షలు. యాంత్రిక జీవనశైలితో నలభై ఏళ్లలోపు ఇబ్బందులు. చాలా మందిలో సంతానలేమి వైద్య నిపుణులు. హైదరాబాద్. శరణ్ పాత్ర ఏంటి? ఢిల్లీ మద్యం స్కామ్లో డబ్బులెలా చేతులు మారాయి? బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ఈడీ అధికారుల ప్రశ్నల వర్షం. నేడు కోర్టులో హాజరు. కస్టడీ పొడిగింపు కోరే అవకాశం. ఇరవై మూడున కవిత వేసిన బెయిల్ పిటిషన్ పైన నేడే విచారణ. న్యూఢిల్లీ. పిల్ల దొంగలు. బ్యాంకును దోచేసిన లిటిల్ రాస్కెల్స్. అమెరికాలో ఘటన వారం తర్వాత అరెస్ట్. నిందితులు ముగ్గురు పదహారు ఏళ్ల లోపు వారే. టికెట్ రాలేదని ఎంపీ ఆత్మహత్యాయత్నం. పురుగు మందు తాగిన ఎండీఎంకే నేత గణేశమూర్తి. తమిళనాడులోని ఈరోడ్ నియోజకవర్గంలో ఘటన. పరిస్థితి విషమం వైద్యులు. తప్పుకోనున్న బోయింగ్ సీఈఓ కాల్ హౌన్.
జేఎన్యూకు ముప్పై ఏళ్ల తర్వాత దళిత ప్రెసిడెంట్. విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన ధనుంజయ్. న్యూఢిల్లీ. లండన్లో రో రోడ్డు ప్రమాదం, భారతీయ విద్యార్థిని మృతి. లండన్. ఉజ్జయిని ఆలయంలో అగ్ని ప్రమాదం, పూజారులు సహా పద్నాలుగు మందికి గాయాలు. ఉజ్జయిని. కాంగ్రెస్ ఆరో జాబితా విడుదల. న్యూఢిల్లీ. వయనాడ్లో రాహుల్పై సురేంద్రన్ పోటీ. న్యూఢిల్లీ. అప్పిలేట్ కోర్టులో ట్రంప్నకు ట్రంప్నకు భారీ ఊరట. న్యూయార్క్. టికెట్ నిరాకరించారని ఎంపీ ఆత్మహత్యాయత్నం, విషమంగా ఈరోడ్ ఎంపీ గణేశమూర్తి ఆరోగ్యం. ఈరోడ్. రష్యా చెరలో బందీలుగా ఉన్న నలుగురు ఉగ్రవాదులు. మాస్కోలో దాడి తజక్ ఉగ్రవాదుల పనే. మాస్కో. వివాదాస్పద నేతలకు టికెట్ కట్. బీజేపీ అధిష్టానం సంచలన నిర్ణయం. ఐదుగురు సిట్టింగ్లకు నిరాకరణ. వివాదాల నేపథ్యంలో వేరే వారికి ఛాన్స్. న్యూఢిల్లీ. మళ్లీ కమలం గూటికి గాలి. బీజేపీలో కళ్యాణ కర్ణాటక ప్రగతి పక్ష విలీనం. బెంగళూరు. కేజ్రీవాల్కు మద్దతుగా ఆప్ సోషల్ మీడియా ఉద్యమం. రాజ్యాంగ పరిరక్షణ పేరిట పోరాటం. న్యూఢిల్లీ. ముంబై ఎయిర్ పోర్టులో పంతొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల కొకైన్ విదేశీ మహిళ నుంచి స్వాధీనం. న్యూఢిల్లీ. దాహం దాహం ఈసారి తాగునీటికి కటకటే. దక్షిణాదితో పాటు పలు ఇతర రాష్ట్రాల్లోనూ సమస్య. బెంగళూరుపై ఇప్పటికే కనిపిస్తున్న ప్రభావం. రిజర్వాయర్లలో గణనీయంగా తగ్గిన నీటి నిల్వలు. బెంగళూరులో ఓ ట్యాంకర్ వద్ద బారులు తీరిన మహిళలు. ఎల్నీనో తగ్గిన ఎండలే. విశాఖపట్నం. ఏపీలో టీడీపీ నేత దారుణ హత్య. శ్రీ సత్యసాయి జిల్లా గుటాలపల్లిలో ఘటన. నల్లమాడ. రఘురామకు పశ్చిమలో సీటు. టీడీపీ నాయకత్వం నిర్ణయం. అసెంబ్లీ బరిలో నిలిపే యోచన. ఒంగోలు లోక్సభ అభ్యర్థిగా మాగుంటే. అమరావతి. ఈసారి ఎండలు ఎక్కువే. ఏప్రిల్, మేలో సాధారణం కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీలు అధికం. బేగంపేట వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న వెల్లడి. హైదరాబాద్ సిటీ. సచివాలయ నిర్మాణం రికార్డుల్లో వివరాలు తారుమారు. ఆర్అండ్బి అధికారుల్లో హడల్. ఇద్దరు ఎస్ఈ స్థాయి అధికారుల వీఆర్ఎస్. ఉన్నతాధికారి వద్ద సీల్డ్ అధి రికార్డులు. నిర్మాణం పూర్తయి పదకొండు నెలలు, ఇప్పటికీ పూర్తి కాని క్వాలిటీ చెక్కింగ్. హైదరాబాద్.
పాలమూరు రంగారెడ్డి పర్యావరణ అనుమతికి మార్గం సుగమం. అనుమతి రాగానే ఏఐబీపీ కింద దరఖాస్తు, బి కేటగిరీలో సహాయం పొందడానికి అవకాశం. హైదరాబాద్. పేదల పెన్షన్ నాలుగు వేలకు పెంచుతూ ఒకటో తేదీనే ఇంటికి పంపిస్తా, బయటి ప్రాంతాలకు వెళ్తే ఒకేసారి మూడు నెలల పింఛన్. చంద్రబాబు కుప్పం. కుప్పంలో జరిగిన సభకు హాజరైన వారికి చంద్రబాబు అభివాదం. స్పోర్ట్స్. చెన్నైలో ఫైనల్, అహ్మదాబాద్లో రెండు ప్లే ఆఫ్లు, ఐపీఎల్ రెండో దశ షెడ్యూల్ విడుదల, మ్యాచ్లన్నీ భారత్లోనే. న్యూఢిల్లీ. విరాట్ మెరిసే, బెంగళూరుకు తొలి గెలుపు, ఆఖర్లో అదరగొట్టిన దినేష్, నాలుగు వికెట్లతో ఓడిన పంజాబ్. బెంగళూరు. దీప్తికి స్వర్ణం. హైదరాబాద్. లంకదే తొలి టెస్ట్. బంగ్లాదేశ్ ముప్పై మూడు వందల ఇరవై ఎనిమిది రన్స్తో బంగ్లా చిత్తు. ఇక ఐదు టెస్టుల series Border Gavaskar trophy. New Delhi. ఇక్కడైనా దక్కేనా? ట్రోఫీ వేటలో సింధు శ్రీకాంత్, నేటి నుంచి Spain masters Madrid. Business. Lok Sabha ఎన్నికల తర్వాత టెలికాం ఛార్జీల బాదుడు, పదిహేను నుంచి ఇరవై శాతం పెంపు తప్పదు. న్యూఢిల్లీ. పదేళ్లలో నిఫ్టీ వృద్ధి రెండు వందల నలభై శాతం, సూచీలోని యాభై కంపెనీల్లో నలభై ఏడు మల్టీ బ్యాగర్లు. ముంబై. అమెరికా మార్కెట్కు అమూల్ పాలు. న్యూఢిల్లీ. అంతర్జాతీయ సంకేతాలే కీలకం. పేటీఎం ఆదాయం ఇరవై నాలుగు శాతం క్షీణత. మోతిలాల్ ఓస్వాల్. న్యూఢిల్లీ. గుండె జబ్బుకు లీహెల్త్ ఔషధం లింపోస్టెరాల్. హైదరాబాద్. హైదరాబాద్ అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస్ యాదవ్, మొత్తం పదిహేడు స్థానాలకు బీఆర్ఎస్ అభ్యర్థుల ఖరారు. హైదరాబాద్ హైదరాబాద్ సిటీ. ఇసుక తరలించిన వారిపై కేసు. గోవిందరావుపేట. పార్టీ నిర్ణయాలపై మీడియాతో మాట్లాడితే వేటే, పార్టీ నేతలకు టీపీసీసీ హెచ్చరిక. హైదరాబాద్. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నేటి నుంచి పొలాల సందర్శన, ఇరవై లక్షల ఎకరాల్లో దెబ్బతిన్న పంటలు, పరిహారం ఇవ్వకుంటే సచివాలయం ముట్టడి. హరీష్. హైదరాబాద్. కమలం మిషన్ సౌత్, రాష్ట్రంలో పన్నెండు సీట్లు దక్కించుకునేలా ప్రణాళిక, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై విస్తృత ప్రచారం, బీఆర్ఎస్ ఓట్లను కొల్లగొట్టాలని నిర్ణయం, బూత్ల వారీగా ఓటు బ్యాంకులపై నజర్, దళిత యువ ఓటర్లే లక్ష్యంగా వ్యూహం. హైదరాబాద్. హౌసింగ్ భూముల చుట్టూ కంచె, జియోగ్రాఫికల్ మ్యాపింగ్కు సర్కార్ నిర్ణయం, ప్రహరీలు నిర్మిస్తే మంచిదంటూ అధికారుల నివేదిక, ఇందుకు పదమూడు నుంచి పదిహేను కోట్ల దాకా ఖర్చయ్యే అవకాశం. హైదరాబాద్.
ఎన్డీఏలో బీజేపీ తర్వాత తెలుగుదేశం టాప్, కమలం పార్టీ తర్వాత అత్యధిక స్థానాల్లో పోటీ. న్యూఢిల్లీ. బాధితులతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్. తలలు పగిలేలా కొట్టినా మౌనమేనా? వధశాల మాఫియా గుప్పిట్లో పోలీసులు. చెంగిచెర్ల బాధిత కుటుంబాలకు కిషన్ రెడ్డి, ఈటల పరామర్శ. ఉప్పల్. తప్పుకోనున్న Boeing C E O Calhoun. New Delhi. S C వర్గీకరణకు సహకారం అందిస్తా సంపత్ చారుకొండతో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్. అభ్యర్థులపై ఇంకా అస్పష్టతే. మనుమడు రుద్రే రుద్రదేవ్తో కలిపి హోలీ వేడుకలు జరుపుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి దంపతులు. ఇద్దరు ఈడీల డీఈల స్వచ్ఛంద పదవి విరమణ. హైదరాబాద్. ఒక వెయ్యి ఏడు వందల పద్దెనిమిది కోట్లు అప్పు తీసుకోనున్న రాష్ట్రం. హైదరాబాద్. పదిహేడు ఎంపీ స్థానాల్లో గెలిపించండి. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఆర్థిక వ్యవస్థ నాశనం. ప్రధాన మంత్రికి ఓటు అడిగేదు అడిగే హక్కు లేదు. మంత్రి పొన్నం. జహీరాబాద్. అడవుల్లో అగ్ని ప్రమాదాలను అరికట్టండి. అటవీ శాఖకు మంత్రి కొండా సురేఖ ఆదేశాలు. హైదరాబాద్. బ్లాక్ గ్రానైట్ ఉన్న భవిష్యత్తు లేదు. మానుకోటలో ఉత్పత్తి ఘనం, ఉపాధి శూన్యం. అనుబంధ పరిశ్రమలు లేక తరలి తరలుతున్న గ్రానైట్ ఆదాయం. ప్రతిపాదనలకే పరిమితమైన గ్రానైట్ ఇండస్ట్రియల్ పార్క్. రాష్ట్రంలోని ప్రత్యేకం ఇక్కడి బ్లాక్ గ్రానైట్. జిల్లాలో ఇరవై ఏడు లక్షల ఘనపు మీటర్లు నిల్వల నిల్వలు. పాలిషింగ్ యూనిట్లు నెలకొల్పితే బహుళ ప్రయోజనాలు. మహబూబాబాద్. మహబూబాబాద్ జిల్లాలోని ఒక బ్లాక్ గ్రానైట్ క్వారీ. ఐదు నెలలుగా జీతాలు లేవు. ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్లుగా అవుట్ సోర్సింగ్ పద్ధతిలోనే విధులు. చాలీ చాలని జీతాలతో నూట నాలుగు ఉద్యోగుల అవస్థ. కొత్త సర్కార్ కను కనికరిస్తుందని కనికరిస్తుందని గంపెడాశలు. మూడు నెలలైనా స్పందించకపోవడంతో తీవ్ర నిరాశ. జగిత్యాల. నర్సింగ్ విద్యార్థులకు ఊరట. అన్ఫీల్డ్ సీట్లలో అడ్మిషన్లపై ప్రభుత్వ ఆదేశాలు పాటిస్తాం. నర్సింగ్ కళాశాలలకు కాళోజీ వర్సిటీ సమాచారం. హైదరాబాద్. ఎన్నికల తర్వాత వైద్యశాఖ హెచ్ఓడి పోస్టుల భర్తీ. ఆంధ్రజ్యోతి కథనంపై సర్కారు స్పందన. హైదరాబాద్. ఇంటర్ వొకేషనల్తో ఫార్మసీ కోర్సులు చేసిన వారికి ఊరట. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ముందు కోర్సులు పూర్తి చేసిన వారిని ఓటీఆర్ కింద ఫార్మసిస్టులుగా రిజిస్టర్ చేయాలి. హైకోర్టు హైదరాబాద్. యాభై మంది ఉద్యోగులుంటే క్రేచ్లు ఉండాల్సిందే. ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలకు ఏఐసిటిఈ ఆదేశం. హైదరాబాద్ సిటీ.
శ్రీవారి పున్నమి గరుడ సేవలో జస్టిస్ ఎన్వి రమణ తిరుమల. శ్రీవారి సేవలో జస్టిస్ రోహిణి ఢిల్లీ. మావోయిస్టుల ఆయుధ తయారీ కేంద్రం సీజ్. మన్యం జిల్లా వద్ద దట్టమైన అడవిలో గుర్తింపు. హెండ్ బౌలర్ కత్తులు తర తదితరాలు స్వాధీనం. సాలూరు రూరల్. బాలికపై అత్యాచారం కేసులో ముగ్గురి అరెస్ట్. నిందితుల్లో ఒకరు మైనర్. నూట నలభై గ్రాముల గంజాయి, రెండు మొబైల్ ఫోన్లు సీజ్. పోక్సో, ఎన్డీపీఎస్ యాక్టుల కింద కేసు నమోదు. జగిత్యాల టౌన్. మొబైల్ యాప్లో రీఛార్జ్ చేస్తే పదిహేను రోజుల్లో అధిక వడ్డీతో చెల్లింపు. గ్రామీణ ప్రజల్ని నమ్మించి సైబర్ నేరగాళ్ల మోసం. ఐపీజీ యాప్ పేరుతో ఐదు లక్షల కోట్లకు టోకరా. మోసంపై గత ఏడాదే పోలీస్ కేసు నమోదు. బాధితుల ఘర్షణలతో తాజాగా వెలుగులోకి. చౌటుప్పల్ టౌన్. హైదరాబాద్లో నాంపల్లి హోలో నాంపల్లిలో హోలీ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్న చిన్నారులు. Colourful family. ఉన్సాలో పిడి గుద్దులాట. బోధన్ రూరల్. విషాద హోలీ పగ పండగ పూట నీట మునిగి పలుచోట్ల పన్నెండు మంది మృతి. మరో ఇద్దరి గల్లంతు. రోడ్డు ప్రమాదాల్లో ఐదుగురి దుర్మరణం, ముగ్గురికి గాయాలు. హన్మకొండ జిల్లా బత్తినానిపల్లి వద్ద బోల్తా కొట్టిన ఆటో. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone. Thanks for watching this video.